మ్యామ్, మీరు రిలేషన్షిప్కి సంబంధించిన కోచింగ్ కానీ వాళ్ళకి హీలింగ్ కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా.
ఎస్ మా.
సో బేసిక్గా రిలేషన్షిప్ అంటే అది ఓన్లీ మ్యారేజ్ గురించి మాట్లాడితే what exactly is marriage, ఒక సక్సెస్ఫుల్ మ్యారేజ్ అంటే ఏంటి? And over a period of time చెప్తున్నాను కదా, ఒక some like five to ten years into the marriage and after that women కొంతవరకు లోన్లీగా ఫీల్ అయిపోతూ చాలా గ్రాంటెడ్గా తీసుకుంటున్నారేమో మనీ అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో అప్పుడు ఎలా డీల్ చేసుకోవాలి అసలు?
ఎలా డీల్ చేసుకోవాలని స్ట్రైట్ అవే టాపిక్ కంటే కూడా నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నానమ్మా. లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకునేటప్పుడు నీకు నాకు కామనాలిటీస్ ఏంటి? నీకు ఆ హీరో ఇష్టమా? నాకు ఆ హీరో ఇష్టం. నువ్వు ట్రెడిషనల్గా ఉండడం ఇష్టమా? నాకు ట్రెడిషనల్గా ఉండడం ఇష్టం. నాలుగో ఐదో కామనాలిటీస్ చూసి నీకు ఇష్టమైన క్వాలిటీస్ ఆమెలో కూడా ఉన్నాయి కదా అని చేసేసుకుంటున్నారు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. అది రిలే ఇప్పుడున్న జమానాలో ఈవెన్ అరేంజ్డ్ మ్యారేజెస్లో కూడా అబ్బాయిని అమ్మాయిని మాట్లాడుకొని ఓకే చేసిన తర్వాతనే చేసుకుంటున్నారు. నేను ఇక్కడ పర్టిక్యులర్గా ఏమంటారు లవ్ మ్యారేజో లేకపోతే అరేంజ్డ్ మ్యారేజ్ గురించి మాట్లాడట్లేదు. జనరల్గా మ్యారేజ్లో జరిగిన పెద్ద తప్పు ఏం జరుగుతుంది అని చెప్తున్నాను. ఇద్దరి ఇష్టాలు కొన్ని పాయింట్స్లో కలిసాయి కాబట్టి it is okay to get married అంటున్నారు. అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇద్దరు మనుషులు రెండు డిఫరెంట్ ప్లేసెస్లో పెరిగారు, రెండు డిఫరెంట్ జెండర్స్, రెండు డిఫరెంట్ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్స్, రెండు డిఫరెంట్ ఎన్విరాన్మెంట్స్, రెండు డిఫరెంట్ ఫ్యామిలీ కల్చర్స్, రెండు డిఫరెంట్ ప్లేసెస్ కూడా. కొన్నిసార్లు ఆ అమ్మాయి ఏదో ఊరి నుంచి వస్తుంది. ఇన్ని డిఫరెన్సెస్ ఉన్న ఇద్దరి మధ్యలో నాలుగో ఐదో కామనాలిటీస్ చూడడం ఏంటి? What are the differences between you and me? మీకు నాకు మధ్యలో డిఫరెన్సెస్ ఏంటి? ఏ డిఫరెన్స్ని నేను యాక్సెప్ట్ చేయగలను, నాలో ఉన్న ఏ డిఫరెన్స్ని నువ్వు యాక్సెప్ట్ చేయగలవు అనే ఓపెన్ డిస్కషన్ లవ్ మ్యారేజ్లో ఉండట్లేదు, అరేంజ్డ్ మ్యారేజ్లో ఉండట్లేదు. ఇద్దరికీ ఉన్న డిస్ కల్చరల్ డిఫరెన్సెస్లో చాలా నలిగిపోతున్నారు మ్యారేజ్ అయిన తర్వాత. ఒక సిటీలో అమ్మాయిని నువ్వు చేసుకుంటున్నావు, కానీ మీది పల్లెటూరు అనుకోండి, అక్కడ కల్చరల్కి ఈ అమ్మాయి వెంటనే ట్రాన్స్ఫార్మ్ అయిపోవాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, అక్కడ క్లాషెస్. ఈ అమ్మాయి నేను ఇక్కడ వరకు ఎగలగలను కానీ ఇంతకు మించి నేను దిగలేను అని ఆ అమ్మాయి అంటుంది, అక్కడ క్లాషెస్ వస్తాయి.
ఓకే.
అది ఏ మ్యారేజ్ అయినా డిఫరెన్సెస్ ఏంటేంటి, ఏ డిఫరెన్స్ని నేను యాక్సెప్ట్ చేయగలను, ఏ డిఫరెన్స్ని నేను యాక్సెప్ట్ చేయలేను, నాలో ఉన్న డిఫరెన్సెస్ ఏంటి, నాకు నీకు ఉన్న డిఫరెన్స్ ఏంటి, ఏ డిఫరెన్స్ని నువ్వు యాక్సెప్ట్ చేయగలవు నాలో, ఏ డిఫరెన్స్ నువ్వు యాక్సెప్ట్ చేయలేవు.
ఇద్దరు కామన్ గ్రౌండ్కి వచ్చి అండర్స్టాండింగ్ వస్తే that marriage marriage will be good. And marriage ఒక విమెన్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుందంటే, you are also girl and I'm also girl, so women కాబట్టి చెప్తున్నాను, ఓన్లీ లవ్ ఒకటి సరిపోతుందా?
okay.
మీకు కావాల్సినవన్నీ ఇచ్చేస్తే సాటిస్ఫైడ్ అండి? You have your own aspirations, right?
అవును.
మీకు రెస్పెక్టే లేదు, కానీ మీకు కావాల్సినవన్నీ తెచ్చిపెట్టేస్తాను నేను. మీరు ఒక మనిషి ఇంట్లో ఉన్నారని నేను గుర్తించను. మీకేం కావాలి, మీకేం ఇష్టం, మీరు బాధపడుతున్నా కూడా నేను పట్టించుకోను. మీరు బాధపడి కళ్ళలోంచి నీళ్లు కారిస్తే మీ కన్నీళ్ళు వెనక ఏముందని వినే ఓపిక నాకు లేదు. నువ్వు ఏడుపు గుట్టుదానివని నేను ఇంకా అంటాను.
హ్మ్.
ప్రతిదానికి ఏడుస్తావేంటి అని మీ ఏడుపును కూడా నేను లైట్గా తీసుకుంటాను. మీరు ఇంట్లో ఉండిపోయారు మీ కళ్ళన్నీ చంపుకొని, ఇంట్లో జరుగుతుంది బయట వాళ్ళకి చెప్పగలరా? ఎవరు మీ మాట వినే వినట్లేదు, అర్థం చేసుకోవట్లేదు,
హ్మ్.
మీకు వాల్యూ ఇవ్వట్లేదు, మీ ఐడియాలకి విలువ లేదు, మీ మనసులో ఉన్న మాట చెప్పడానికి అవకాశం లేదు. మీరు ఎలోన్గా ఫీల్ అవుతారా? ఫీల్ ఫీల్ అవ్వరా?
ఆఫ్‌కోర్స్ అవుతారు.
కానీ మీకు అన్నీ ఇస్తాను, పట్టుచీరలు కొంటాను, బంగారం కొంటాను, కానీ నీకేమైనా ఇంట్లో డెసిషన్స్, ఇంపార్టెంట్ విషయాలు డిస్కస్ చేసినప్పుడు నువ్వేంటి మా ఇంటి విషయాల్లో దూరుతున్నావు, అక్కడే ఉండు.
హ్మ్.
పిల్లల విషయాలు, చదువు విషయాలు నీకేం తెలుసు, నువ్వు నోరు మూసుకొని ఉండు. అంటే నీకే రకమైన విలువ ఇవ్వట్లేదు. విలువ లేని దగ్గర ఏ మనిషి అయినా హ్యాపీగా ఉండలేరు. మీకు విలువ లేదు, మీ ఐడియాస్కి విలువ లేదు, మిమ్మల్ని మనిషిగా గుర్తించట్లేదు, మీకు కావలసిన రెస్పెక్ట్ దొరకట్లేదు. You feel, మీరు ఎలా ఫీల్ అవుతారు?
హెల్ప్‌లెస్‌నెస్ ఇంకా అలోన్.
లోన్లీనెస్.
యాహ్!
వాళ్ళు ఫీల్ అయ్యే ఫీలింగ్ను కూడా ఎక్స్ప్రెస్ చేసే అవకాశం లేని ఫ్యామిలీస్ చాలా ఉన్నాయి. ఎంతమంది మెసేజెస్ చేస్తున్నారు రిలేషన్షిప్ రిలేటెడ్గా, మ్యామ్ నేనేం చేయాలో తెలియట్లేదు, చాలా టాక్సిక్ రిలేషన్షిప్. నేనైతే ఇద్దరు ముగ్గురికి మెసేజ్ చేశాను, first build your skill to survive in this world, then you take the decision.
హ్మ్.
రిలేషన్షిప్లో విడిపోమని ఎవ్వరు చెప్పరండి. రిలేషన్షిప్ని నేనే కాదు, కౌన్సిలర్స్ కాదు, ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు కానీ పెద్దవాళ్ళు అందరూ ఒకటే చెప్తారు, ఇద్దరు కలిసి ఉండాలి, ఇద్దరు మన ఇద్దరమే కాదండి, మ్యారేజ్ అయిన తర్వాత మనకు ఒక ఫ్యామిలీ వస్తుంది, మీకు ఒక ఫ్యామిలీ, నాకు ఒక ఫ్యామిలీ, మన ఇద్దరికి ఒక family. So three families suffer అయిపోతారు. ఆ సఫర్ అవ్వకుండా అండర్స్టాండింగ్కి వస్తే ఏమైంది
హ్మ్.
ఇద్దరికి? అంటే ఎవరి వైపు నుంచి మీరు మాట విన్నారనుకోండి, వాళ్ళది కరెక్ట్ అనిపిస్తుంది. అందుకనే హీలింగ్లో ఏం చేస్తామంటే మేము కౌన్సిలింగ్స్ కంటే కూడా హీలింగ్ ఎలా ఉపయోగపడుతుంది అంటే, You started realizing you have not handled well in your marriage.
హ్మ్.
The moment you get the realization, your life will be set.
Okay.
Next realization అంటే ఏంటండి? తప్పు చేశానని తెలుసుకొని మారడం. మారితే మళ్ళీ పాత తప్పు జరగదు కదా.
True.
That will happen in healing. రిలేషన్షిప్లో నాకు కొంతమంది క్వశ్చన్స్ చేశారు. ఎలా అంటే, ప్రాబ్లం మా హస్బెండ్తో కదా, నేను మీ దగ్గర హీలింగ్ వస్తే ఆయన ఎలా మారుతాడు?
హ్మ్.
సఫర్ నువ్వు అవుతున్నావు కదా, నీ లోపల నుంచి పెయిన్ పోతే ఆటోమేటిక్గా ఇక్కడ సెట్ అవుతుంది.
Okay.
It's highly powerful. Healing is highly powerful. Hawaiian healing చేస్తాం. People literally cried a lot. Cry అంటే అదేదో బాధతో ఏడుస్తున్నారని కాదు. The moment they realize, the negativity comes like a tears. Tears కళ్ళ నీళ్ళ రూపంలో లోపల ఉన్న నెగటివిటీ అంతా బయటకు వచ్చేస్తుంది. The moment అది బయటకు వచ్చిన తర్వాత you become like a స్వచ్ఛమైన
White paper types. Okay.
So మీరు అక్కడి నుంచి లైఫ్ని ఆపరేట్ చేయడం మొదలు పెడతారు. లోపల బాధ ఉన్నప్పుడు మీరు ఎదుటి మనిషి మీద మీకు ఇష్టం లేదు, కోపం ఉంది, బాధ ఉంది, నా బాధకు మీరు కారణం అనుకున్నంత వరకు నేను మీతో డీల్ చేసే విధానం వేరే ఉంటుంది. అవునా కాదా?
అవును.
మీతో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనే దగ్గర నుంచి నేను లైఫ్ని మీతో గ్రీట్ చేసేటప్పుడు ఎలా ఉంటుంది, ఆ ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది. It is very powerful. ఎప్పుడైతే హీలింగ్ జరుగుతుందో గ్రోత్ రిలేషన్షిప్స్లో వస్తుంది, మనీలో వస్తుంది, మీ హెల్త్లో వస్తుంది, మీ కెరియర్లో కూడా వస్తుంది.
ఓకే.
ఒక్క విషయంలో హీలింగ్ జరిగితే లైఫ్లో అన్న ఏరియాస్లో అయిపోతుంది. One of my client, it's a real story.
హ్మ్.
తను నాకు క్లయింట్స్ పెరగట్లేదు బిజినెస్కి. ఎవరి యొక్క ప్రయారిటీ వాళ్ళకి తెలుస్తుంది కదా. నాకు క్లయింట్స్ పెరగట్లేదు, నా బిజినెస్కి హీలింగ్ చేయడం అవుతుందా బిజినెస్లో? ఓకే అవుతుంది.
హ్మ్.
She started the healing process. ప్రాసెస్లో నాకు అర్థమైంది ఏంటి అంటే, గ్రోత్ ఆగిపోతుందంటే ఏదో సమ్ నెగటివిటీ మీ లైఫ్లో ఉంది. What is the relationship with your husband అని అడిగాను నేను.
హ్మ్.
చెప్పాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేను. చెప్పాలి అంటే ఫైటింగ్స్ చేసుకోవట్లేదు మేమిద్దరం, కానీ there is no heart to heart connection, బాధతోనే ఉంటుంది ఎప్పుడు అని she literally cried.
హ్మ్. Okay.
Okay, హస్బెండ్తో relation బాగాలేదు అంటే తర్వాత క్వశ్చన్ అడిగాను నేను, పేరెంట్స్తో ఎలా ఉంది రిలేషన్? అసలు నా లైఫ్ ఇలా అవడానికి వాళ్ళే కారణం, వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా మా ఇంట్లో తగువులే, వాళ్ళు దూరంగా ఉన్నంత వరకు నేను కొంతవరకు బెటర్గా ఉంటాను, వాళ్ళతో ఏ ఫోన్ కాల్ వచ్చినా వాళ్ళు మా ఇంటికి వచ్చినా ఇంకొంచెం నా రిలేషన్షిప్ పాడవుతుంది, మా హస్బెండ్ మా పేరెంట్స్ నాకు ఒక ఇది అని చెప్పి నాకు అర్థమైంది.
హ్మ్. హ్మ్.
Okay, your relation is not good with your parents, that reflects in your personal life.
Personal life. Okay.
Because you have a you you don't have good relationship with your husband, అది reflect in your career.
Okay.
Directly related అండి. లైఫ్లో ప్రతి ఒక్క ఏరియా రిలేటెడ్గా ఉంటుంది. ఇండివిజువల్గా మనం ఏమీ చేయలేము. The moment she has healed relationship with husband and parents, boom, ఒకే మంత్లో fifty new clients. Five years నుంచి తను కెరియర్లో ఉంటే one fifty clients, new clients, fifty new clients వచ్చారు. అండ్ ఏ హస్బెండ్తో అయితే తనకి గ్లిచెస్ ఉండేవో, she has message me, what magic నాకు తెలియట్లేదు Padma, మా హస్బెండ్ నాకు కుకింగ్లో హెల్ప్ చేసేస్తున్నారు, ఆఫీస్కి వచ్చి సిస్టమ్స్ సెట్ చేస్తున్నారు, పాపని పికప్ చేసుకుంటున్నారు.
Okay.
ఇంతకుముందు ఇవన్నీ ఏరియాలో నాకు కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు. And he has gifted me brand new car and our relationship are so beautiful. నా హస్బెండ్కి బర్త్డే నేను సర్ప్రైజింగ్గా చేశాను. He said, this is my best birthday in my entire life. That was the compliment I got it from him. She from Mumbai.
Okay.
This is the message she has. నేను నా ఇన్స్టాలో క్లయింట్స్ రిజల్ట్ అని కూడా పెట్టంట.
ఓకే.
చార్టెడ్ అకౌంటెంట్ అమ్మాయి. So such healing can completely transform your life.
Okay.
You don't even imagine. అదేంటి హీలింగ్, హీలింగ్లో ఇంత గ్రోత్ ఉందా అని మీకు అనిపిస్తుంది.
Okay. Okay.
Yeah
But నిజంగా ప్రతి ఒక్కరికి లైఫ్‌లో హీలింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కదా!
యా ప్రతి ఒక్క పర్సన్కి.
ఎందుకంటే ట్రామాటిక్ ట్రామాటిక్ ఎక్స్‌పీరియన్స్ ఎవ్రీకన్ ఎవరికైనా ఉంటది ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో.
మళ్ళీ మీరు ట్రామాస్ అంటే ఇంకొక దగ్గరికి వెళ్ళిపోవాలి.
హ్మ్.
But every person carries traumas, triggers, negative emotions, emotional wounds చాలా క్యారీ చేస్తారు. బయటికి తెలియదు. మనం కళ్ళతో బయట ఏది చూస్తున్నామో ఒక మనిషిని అది కరెక్ట్ కాదు.
Okay.
When we touch their heart, we can come to know how much pain they are keeping in their heart. వాళ్ళ లోపల ఎంత పెయిన్ పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు అనుకునే గ్రోత్ వాళ్ళు రాలేకపోతున్నారు.
Done ma'am. Ma'am trauma. Trauma అంటేనే చాలా మందికి చిన్నప్పటి నుండి ఒక ఫీలింగ్ క్యారీ చేస్తూ ఉంటారు. అది ఎంటైర్ లైఫ్‌లో వాళ్ళకి ఎక్స్‌పీరియన్స్ అవుతూనే ఉంటారు. ప్రతిసారి దానికి ఏదో అడిషన్ అవుతూనే ఉంటుంది. కానీ ఆ ట్రామా మాత్రం అలాగే ఉండిపోతుంది. బీ it physical ఆహ్, ట్రామా కానీ కొంత సైడ్ చూసుకుంటే ఎమోషనల్ ట్రామా ఇలా మెమరీలో స్టోర్ అయిపోయి ఉంటుంది కదా! సో మీరు హీల్ అండ్ గ్రోలో ఏం చేస్తారు ట్రామాకి?
హవాయిన్ హీలింగ్లో మనం డ్రామా లెవెల్ ఇష్యూస్ అన్నింటినీ ప్రజెంట్ లైఫ్లో ఉన్నవన్నీ క్లియర్ చేస్తామండి. ట్రామా అన్నారు కాబట్టి మీరు ట్రామాకి క్లియరెన్స్ కోసం ఎక్కడి నుంచి చేయాలంటే ఇన్నర్ చైల్డ్ హీలింగ్ అని చేస్తాం.
హ్మ్.
ఇన్నర్ చైల్డ్ హీలింగ్ అంటే ప్రతి ఒక్క పర్సన్లో ఒక చైల్డ్ ఉంటారు.
ఓకే.
మనం చైల్డ్గానే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ వచ్చాము కానీ డైరెక్ట్గా ఈ సైజులో రాలేదు కదా.
హ్మ్.
సో ఒక చైల్డ్లో ఉండే ఎనర్జీ, excitement to learn, growth, అవన్నీ చైల్డ్లో చాలా ఉంటాయి. అదే చైల్డ్ కదా ఇప్పుడు కూడా క్యారీ అవుతున్నారు. కానీ ఇప్పుడు అలా ఎందుకు లేము? కారణం, చైల్డ్గా గ్రో అవుతున్న టైంలో మన సబ్కాన్షియస్లో ఏం జరుగుతుందంటే, మనం చుట్టుపక్కల జరుగుతూ ఉన్న విషయాలని చైల్డ్ ఎలా అర్థం చేసుకున్నాడు, అర్థం చేసుకున్నది అనే దాన్ని బట్టి ట్రమాటిక్ సిచ్యువేషన్స్ క్లియర్ అవుతాయి.
ఓకే.
అది ప్యూర్లీ అప్బ్రింగింగ్ మీద ఆధారపడి ఉంటుంది. ఇన్నర్ చైల్డ్ హీలింగ్లో మాకు మనకేం అర్థమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సను ఎవరికి నో చెప్పలేరు, తెలుసు ఇక్కడ నేను నో చెప్పాలని, కానీ చెప్పలేకపోతున్నారు. ఏంటది? People pleasing trauma.
Okay.
అంటే నేను నో చెప్తే వాళ్ళ దృష్టిలో నేను చెడ్డ అయిపోతాను, నా వాల్యూ తగ్గిపోతుంది, లేదా నన్ను రాంగ్గా జడ్జ్ చేస్తారు అనే ఫియర్ ఎక్కడి నుంచి వచ్చింది? చిన్నప్పుడు పేరెంట్స్ నుంచి ఎప్పుడైతే పేరెంట్స్ నుంచి యాక్సెప్టెన్స్ రాలేదో, ఆ యాక్సెప్టెన్స్ కావాలి అనే ఏరియా నుంచి మీరు ఇప్పుడు పీపుల్ ప్లీజర్ విపరీతంగా మీకు అసలు అప్రూవల్ లేదు, మీరు ఏం చేయాలన్నా మీ ఫాదర్ కానీ మీ మదర్ కానీ అలౌ చేసేవాళ్ళు కాదు. ఓ అక్కడి నుంచి ఒక ట్రామా. అలా చిన్నప్పుడు మీరు పెరిగిన వాతావరణం నుంచి మీరు కన్జ్యూమ్ చేసిన డేటా ఏదైతే ఉందో, చిన్నప్పుడు మీరు ఏదైతే అన్లవ్డ్ అని ఫీల్ అయ్యారనుకోండి, నా పేరెంట్స్ నన్ను లవ్ చేయట్లేదు, నాకు ప్రేమ దక్కాలి అంటే నేను ఏదో ప్రూవ్ చేసుకోవాలి, I'm the best అని ప్రూవ్ చేసుకోవాలి అనే సీడ్ లోపల ఉందనుకోండి, పెద్ద అయిన తర్వాత they will become attention seekers.
Okay.
Attention seeker ట్రామాలో ఉన్న పేరు వాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా చూడండి, అందరూ కంటే వాళ్ళు డిఫరెంట్ అని ప్రూవ్ చేసుకోవాలి. మన అడల్ట్ లైఫ్ బిహేవియర్స్ చూస్తూ ఉంటే, once if you go through the process అంతా మీరు విన్నారనుకోండి సబ్జెక్ట్, ప్రవర్తించే తీరు బట్టి వీడికి ఈ ట్రామా ఉంది, వీళ్ళకి ఈ ట్రామా ఉంది, వీళ్ళకి ఈ ట్రామా ఉందని మీరు చెప్పగలుగుతారు.
ఓకే.
అది ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారు? From childhood. వాళ్ళ పేరెంట్స్ని తో పెరుగుతున్నప్పుడు వాళ్ళ మనసుకి కలిగిన బాధ ఏదైతే ఉందో దాని నుంచి ట్రామాస్ క్రియేట్ అవుతాయండి. ఇలాంటివి కేర్ టేకర్ ట్రామా ఒకటి, పీపుల్ ప్లీజర్ ట్రామా ఒకటి, అటెన్షన్ సీకర్ ట్రామా ఒకటి, being strong is also a trauma.
Okay. Okay.
చూడండి, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎక్కువ హార్ట్ అటాక్స్ ఎవరికి వస్తాయి? అబ్బాయిలకి వస్తాయి. Eighty percent of the heart attacks జెంట్స్కి వస్తాయి. రీజన్ ఏంటి? చిన్నప్పటి నుంచి ఏమని పెంచారు వాళ్ళని? పిల్లోడు ఏడవగానే చీ అమ్మాయిలాగా ఏడుస్తున్నావేంటి, ఏడవడం. రెండు రకాల సీడ్స్ వేస్తున్నారు. ఏడవడం అనేది కళ్ళలోంచి నీళ్ళు వస్తే అది వీక్నెస్, అమ్మాయిలు ఏడుస్తారు కాబట్టి అమ్మాయిలు వీక్.
Weakness. Yeah.
రెండు రకాలైన సీడింగ్ జరిగిపోతుంది అక్కడ.
అందుకే ఏడ్చే అమ్మాయిల్ని చిన్నగా చూస్తారు అబ్బాయిలు. అండ్ ఏడవడం అనేది తప్పు. What is cry అండి? Your emotions are coming out, yes or no?
అవును, అది ఒక అవుట్లెట్ లాగా.
అందుకనే వా లోపల అబ్బాయిలు అణిచేసుకుంటారు. బాధ కలిగిన వాళ్ళ కళ్ళ నుంచి నీళ్ళు రావు. అంటే being strong is men's quality అని నమ్ముతూ ఉంటారు. ఎనీ హెల్త్ ఇష్యూస్ ఇప్పుడు మీరు చూస్తే any health issues, most ninety percent of the health issues are psychosomatic.
Okay.
ప్రతి ఒక్క క్యాన్సర్కి ఒక రకమైన ఎమోషన్ మీరు లోపల దాచేసుకున్నారు, డయాబెటిక్కి ఒక రకమైన ఎమోషన్ దాచేసుకున్నారు, బీపీ ఉందా దానికి వేరే కారణం, వేరే ఎమోషన్ దాచుకున్నారు. మీకున్న emotional baggage and suppression is reason for your health.
Okay.
Heart attacks ఎందుకు వస్తాయి? ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఎమోషన్ బయట పెట్టలేదు. సప్రెస్ అయి సప్రెస్ అయి ఒక బలూన్ ఉంది, గాలి అవుట్లెట్ లేదు, కొడుతూ ఉన్నారు కొడుతూ ఉన్నారు దాన్ని. ఏమవుతుంది ఒక స్టేజ్కి వచ్చాక?
బర్స్ట్ అవుతుంది.
Same thing happens with our heart.
Okay.
అలా women they are getting tears. ఎప్పుడైతే కళ్ళలోంచి నీళ్లు బయటకు వస్తాయో, మీరు ఎప్పుడైనా చూడండి, ఏడ్చిన తర్వాత మీ బాడీ ఎప్పుడైనా మీకు బాధ కలిగినప్పుడు ఏడుస్తే బాడీ, ఆ ఏడ్చిన తర్వాత బాడీ లైట్ అయిపోతుంది. ఆ లైట్ అయ్యే ఛాన్స్ వాళ్ళకి లేదు. ఎవరైతే అది మెన్ అనే కాదండి, కొన్ని ఫ్యామిలీస్లో విమెన్ అమ్మాయిలు కూడా అబ్బాయిల్లా పెంచబడతారు. ఇంట్లో తండ్రి లేకపోవడము, లేకపోతే ఇంటి పెద్ద లేకపోవడము, వాళ్ళు పెద్దరికం తీసుకొని ఒక మెన్ లాగా ఇంటిని లీడ్ చేస్తూ ఉంటారు. అక్కడ స్ట్రాంగ్గా డైనమిక్గా ఉంటారు. అమ్మాయిల్ని ఎవరినైతే అబ్బాయిల్లాగా పెంచుతారో వాళ్ళు కూడా స్ట్రాంగ్. అలాంటి ఉమెన్కి హార్ట్ అటాక్స్ వస్తాయి.
ఓకే.
ఎక్కడైతే ఎమోషనల్ సప్రెషన్ ఉంటుందో అక్కడ హార్ట్ అటాక్స్.
బట్ ఒక చిన్న గ్లింప్స్ లాగా చెప్తారా, హీల్ అండ్ గ్రోలో అసలు ఎలా ట్రీట్ చేస్తారు వీళ్ళని? ఎందుకంటే మీరు వాళ్ళ బిహేవియర్ బట్టి అర్థం చేసుకుంటారు వాళ్ళు ఏ kind of trauma go through అవుతున్నారని.
అర్థమైపోతుంది. First orientation call ఉంటుందండి. ఓరియంటేషన్ కాల్లో ఎప్పుడు డీపర్ స్టేట్ అండి, వాళ్ళని డీప్ స్టేట్ చిన్నప్పుడు ఏ సిచ్యువేషన్ వల్ల వాళ్ళకి ఈ రకమైన బిహేవియర్ వచ్చింది అనేది వాళ్ళు ఆ స్టేజ్కి తీసుకెళ్ళి ఒక హిప్నటిక్ స్టేట్కి తీసుకెళ్ళి అక్కడ నుంచి క్లియర్ చేస్తాం.
Okay.
Root Cause మీద వర్క్ చేయకుండా ఇప్పుడు నేను మీకు ఎంత కౌన్సిలింగ్ ఇచ్చినా ఏం ఉపయోగం?
Fine fine. Right right.
Seed ఎక్కడ పడింది? భయము భయం అనేది ఎక్కడి నుంచి వచ్చింది మీకు? చిన్నప్పుడు ఏం చూసి భయపడ్డారు, అది నార్మల్ అని నేను అక్కడికి తీసుకెళ్తేనే ఇక్కడ ఫియర్ తగ్గుతుంది.
ఓకే.
ప్రజెంట్ లైఫ్లో మీరు ఏ ట్రామా ఫేస్ చేస్తున్నా, మీ చైల్డ్హుడ్లో ఏ సిచ్యువేషన్ మీకు ఈ ట్రామాని తీసుకొచ్చిందో అక్కడికి తీసుకెళ్ళి రూట్ కాజ్ నుంచి క్లియర్ చేసుకుంటూ వస్తాం. దాన్ని deeper level of healing process.
Got it got it.
ఇప్పుడు ప్రజెంట్ లైఫ్లో మనకి హీలింగ్ అవ్వంగానే ఆటోమేటిక్గా షిఫ్ట్ క్లియర్గా కనబడుతుంది.
ఓకే.
మీ బిహేవియర్లో కానీ, మీ లైఫ్లో కానీ, మీ కెరియర్లో కానీ, అన్ని దగ్గరలో ఈజీగా, లిటరల్గా మీరు ఏమి అఫర్మేషన్స్ చదవక్కర్లేదు, మీరు ఏమి విజువలైజేషన్ చేయక్కర్లేదు, విజన్ బోర్డ్ తయారు చేయక్కర్లేదు.
ఆ రిజల్ట్ తెలిసిపోతుంది ఇంకా. Okay. Okay. Okay.
మిమ్మల్ని ఎదగనివ్వకుండా ఆపేసే లోపలున్న పెయిన్, the moment ఈ పెయిన్ బయటకు వెళ్ళిపోయిందంటే ఆటోమేటిక్గా it's clearly మీరు అర్థం చేసుకోండి, there are two things, positive and negative. Me glass అంతా నెగటివ్తో ఫిల్ అయి ఉంటే పాజిటివ్ ఎక్కడి నుంచి వస్తుంది? రాదు కదా.
Right.
When you clear out your negativity, positivity enters.
Okay.
The moment positive enters into your life, you will your life will be bloom, వికసిస్తుంది.
Done ma'am.
So traumas అంటే ఒక్కొక్కసారి అడల్ట్హుడ్ ట్రామాస్ కూడా ఉంటాయి. ప్రజెంట్ లైఫ్లో ఎవరైనా చీట్ చేయడం కానీ, లవ్ ఫెయిల్యూర్స్ కానీ, దాంట్లో నుంచి రాలేకపోతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి రావాలనుండి రాలేకపోతున్నారు, వేరే మెథడ్ యూస్ చేస్తాం.
హుహు.
ఎన్ఎల్పి టెక్నిక్స్ యూస్ చేసి will take them out.
Okay.
Like to dislike, dislike to like. ఒక ఇష్టం లేని వాళ్ళని ఇష్టం అయ్యేలాగా చేయొచ్చు, ఇష్టపడే వాళ్ళని మర్చిపోవడానికి ఏం చేయాలి అనేది మేము చేయగలుగుతాం.
Okay.
So when the healer is ready, దీనికి ఏం జరగాలి అంటే, హీలింగ్ జరగాలి అంటే హీలర్ నుంచి యాక్సెప్టెన్స్ రావాలి. నాకు తెలుసు మా పాపకి ఏదో ట్రామా ఉంది, నేను చేయనండి.
హ్మ్.
మా పాప వచ్చి నాకు హీల్ చేయి అంటే నేను చేస్తా. Because healing can happen when you are in a receptive mode.
Okay.
మీరు రిసీవ్ చేసుకోవడానికి లేనప్పుడు నేను చేయడానికి లేదండి ఇది. అందుకే హీలర్ నుంచి కమిట్మెంట్ తీసుకునే మేము చేస్తాం హీలింగ్.
Okay.
Compulsory Commitment కావాలి.
Okay.
అండ్ హీల్ చేయడానికి చాలా ఎనర్జీ హీలర్కి కావాలి. We are keep on building our energy to take out your pain.
Okay.
చాలామంది సైకా సై సైకాట్రిస్టులు చూడండి, పాపం అందరి యొక్క నెగటివిటీ విని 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 వాళ్ళ లైఫ్, వాళ్ళ హెల్త్ సిక్ అయిపోతుంది.
Okay.
Because it's energy. The moment you are sharing your negative emotions, stories, అవన్నీ తీసుకోవడానికి మా దగ్గర ఎనర్జీ ఉండాలి.
Okay.
Healing is all about energy game. We are sharing our energy. మా ఎనర్జీని మీకు ఇవ్వడం ద్వారా you will be elevate.
Okay. So that's how trauma నుండి మనం బయటకొచ్చే స్కోప్ ఉంటుంది.
చాలా it's important. మీకు అని అనిపించవచ్చు ట్రామా అందరికీ ఉంటుందా, ఎవరికో కొంతమంది కొంతమందికి లిటరల్గా కనబడుతుంది బయటికి, కొంతమందికి కనిపించదు.
ఓకే. ఓకే.
కానీ చైల్డ్హుడ్ ట్రామా లేని వాళ్ళు అంటే ఎవరు ఉండరు, నో Person.
That's true.
ఎందుకంటే చైల్డ్హుడ్ అందరికీ ఉంది కదా.
అవును. <chuckles> ట్రామా గూడా ఉంటదండి.
చైల్డ్హుడ్ అందరికీ ఉందంటే చైల్డ్హుడ్ నుంచి ఏదో ఒక ట్రామా.
యాహ్!
ఆ ట్రామా మనం ఏమనుకుంటామంటే పాజిటివ్ అనుకుంటాం. Being strong is also positive, over achieving is also positive అనుకుంటాం.
హ్మ్.
Over achieving is good, Over achiever trauma is bad.
Okay.
ఏదో కంటెంట్మెంట్ ఉండదు. ఎంత సాధించినా నేను ఏదో చెయ్యాలి, నేను కరెక్ట్ కాదు, ఇంకా ప్రూవ్ చేసుకోవాలి, ఇంకా ప్రూవ్ చేసుకోవాలి. They are beating themself to prove to the world. వాళ్ళని వాళ్ళు చాలా హింసించేసుకుంటారు ఓవర్ అచీవ్ చేయాలని.
ఓకే.
అది కూడా ట్రామా. ఈ ఓసిడి, పీసీఓడి ఇవన్నీ కూడా just because of something or the other from your emotional level.
Okay.
ఫెమినిజాన్ని accept చేయకపోతే పీసీఓడి వస్తుంది. పెర్ఫెక్షనిస్ట్ ఎవరైతే అన్ని పెర్ఫెక్ట్గా ఉండాలనుకుంటారు, నీ వరకు నువ్వు పెర్ఫెక్ట్గా ఉండు, that is good. ఎదుటి వ్యక్తి నుంచి కూడా ఆ పెర్ఫెక్షనిజం ఎక్స్పెక్ట్ చేస్తావు కదా, that is trauma.
Okay.
కొంతమంది యాక్సెప్ట్ చేయలేరు, ఇలా ఉంటే నాకు ఇష్టం ఉండదు, నేను వెళ్ళను అలా. I have a student, తను ఎక్కడికి వెళ్ళరు. ఆవిడకి ఎక్కడికైనా వెళ్తే అక్కడ బాత్రూమ్స్ నీట్గా ఉండవు కాబట్టి అక్కడి నుంచి తనకి ఏదో వచ్చేస్తుంది అనే ట్రామా, ఫియర్.
ఓకే.
అలా ప్రతి చిన్న వా ప్రతి ఒక్క మనిషిలో ఏదో ఒక విషయంలో ట్రామా ఉంటుంది. ఆ ట్రామా బయటికి వెళ్ళిపోతే you will grow. Traumas అన్నింటినీ హీల్ చేయడానికి, బయటికి రావడానికి healing is the best process.
Okay, so way to heal and grow. Thank you so much ma'am, thanks for your time.
Yes.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.